కరెంటు దొంగలించే పిచ్చుక తల్లి చీకటి పడింది ఆ అడవిలో నివాసముంటున్న ప్రతి పక్షి ఇల్లు కరెంటు వెలుగులతో కలకల్లాడుతుంటే కావ్య పిచుకేళ్లు మాత్రం దీపం వెలుగుతో సరిపెట్టుకుంటోంది ఆ ఇంట్లో ఒక మూల పెట్టుకున్న మట్టి పొయ్యి దగ్గర కూర్చొని తల్లి కావ్య పిచుక రొట్టెలు చేస్తుంటే కూతురు కీర్తి పిచుక దీపం వెలుగులో చదువుకుంటోంది దాదాపుగా పావుగంట నుంచి అక్షరాలు సరిగ్గా కనపడకపోవడంతో చదువుకోవడానికి ఇబ్బంది పడుతోంది ఓపిక నశించి కోపంతో గట్టిగా మమ్మీ మమ్మీ అని అరుస్తుంది కావ్య పిచ్చుక చేస్తున్న రొట్టెను పట్టుకుని కంగారు పడుతూ కీర్తి పిచ్చుక దగ్గరకు వచ్చింది ఏమైంది తల్లి ఎందుకంతలా పిలిచావు అది పిలవడం కాదు మమ్మీ గట్టిగా కోపంగా అరిచాను అదే అదే తల్లి అంత గట్టిగా అరిచావని అడుగుతున్నాను చూడు తల్లి నీ కోసం నేను ఎంతగానో కష్టపడుతున్నాను నువ్వు మాత్రం బాగా చదువుకొని గొప్పదానివి కావాలి డాక్టర్ కలెక్టర్ అవ్వాలి ఏ కష్టం రాకుండా సంతోషంగా జీవించాలని ఎంత ప్రేమగా బాధ్యతగా చెప్తావు ఇదేంటి మరి ఇది ఎండాకాలం కదా తల్లి కరెంటు కష్టాలు తప్పవు అమ్మా కరెంటు కష్టాలంటే అందరికీ లేకుండా కరెంటు లేకుండా పోవడం ఒక మనకి లేకుండా పోవడం కాదు నన్నేం చేయమంటావు తల్లి నేను చేసే కష్టం మన బతకడానికి సరిపోతుంది మీ నాన్న తీసుకొచ్చే డబ్బులు ఆయన తాగుడికే సరిపోతుంది అప్పుడప్పుడు సరిపోకపోతే కొట్టి తిట్టి నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతాడు ఏం చేయమంటావు తల్లి అది కాదమ్మా ఇప్పుడు నేను టెన్త్ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అవును తల్లి నీ బాధ కూడా నాకు అర్థమైంది వెలుగుతున్న దీపం పక్కన మరొక దీపం పెట్టగలను కానీ కరెంటు వెలుగును మాత్రం తీసుకురాలేను ఒకవేళ మీ నాన్న తాగకుండా డబ్బులు తీసుకొస్తే కరెంటు బిల్ కడతాను లేదంటే అని చెప్పగానే కీర్తి పిచ్చుకు కోపం వచ్చింది చదువుకుంటున్న బుక్ ని విసిరి కొట్టింది జరుగుతున్నది ఫైనల్ ఎగ్జామ్స్ చదువుకోకుండా వెళ్ళి చెమ్మచక్క చెమ్మచక్క చారిడేస్ ముగ్గా పాట పాడమంటావా మమ్మీ ఏ పాటలు పాడొద్దులే తల్లి నువ్వు నీ బుక్ తీసుకో రాధపవరం ఇంటికి తీసుకెళ్తాను అక్కడ కరెంట్ ఉంటుంది తన కొడుకుతో కలిసి చదువుకోవచ్చు అని చెప్పగానే కీర్తి పిచ్చుకకు సంతోషమేసింది తన బాధని తల్లి కావ్య పిచ్చుక అర్థం చేసుకున్నందుకు మురిసిపోయింది బుక్ తీసుకుంది చాలా థ్యాంక్స్ అమ్మా నా బాధని అర్థం చేసుకున్నావు పద అని చెప్పగానే కావ్య పిచ్చుక తన కూతురు కీర్తి పిచ్చుకతో కలిసి ఇంటికి తాళం వేసి రాధావరం ఉంటున్న ఇంటికి వస్తాయి రాధపావరం ఇల్లు కరెంటు వెలుగులో చక్కగా ఉంది ఏమిటి కావ్య ఈ ఈరోజు బుక్స్ పట్టుకున్న కూతుర్ని తీసుకొని నా దగ్గరకు వచ్చావు అని రాధాపావరం అడగగానే కావ్య పిచ్చుక బాధగా ముఖం పెట్టి నా పరిస్థితి తెలుసు కదా రెండు మూడు నెలల నుంచి కరెంటు బిల్లు కట్టడం లేదు దాంతో కరెంటును కట్ చేశారు బిల్లు కడితేనే కానీ కరెంట్ రాదు బిల్లు కట్టడానికి డబ్బులు లేవు సరేలేవే ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ ఇక్కడ కాసేపు చదువుకుంటుంది అంతేనా అని మరొక మాట అంటుంటే తన కొడుకు మున్నపావరం పిలిచింది మమ్మీ అర్జెంట్ గా ఒక మాట వస్తున్నా బాబు అని చెప్పి ఆ ఇంట్లో ఒక మూల కూర్చొని చదువుకుంట తన కొడుకు మున్నాపా దగ్గరికి వచ్చింది ఏమైంది బాబు మమ్మీ ఆ కీర్తి పిచ్చుక ఎప్పుడు చూడు మాట్లాడుతూనే ఉంటుంది అది చదువుకోదు నన్ను చదువుకోనివ్వదు అందుకని ఏదో ఒకటి చెప్పి పంపించు అలా చెప్తే బాగుండదు బాబు అయితే నేను ఫెయిల్ అవ్వడం ఖాయం ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పగానే రాధపావరం కాసేపు ఆలోచించి కాక దగ్గరకు వచ్చింది ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తుండగా వద్దులేవే మాటలు మేము విన్నాం అబద్ధం చెప్పడానికి నువ్వు అంతలా ఇబ్బంది పట్టడం కూడా నేను చూడలేను నా కూతురు దీపం వెలుగులోనే చదువుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి కీర్తి పిచుకం తీసుకుని తిరిగి తన ఇంటికి వస్తుంది ఫుల్గా తాగి వచ్చిన భర్త ఆకాష్ కాకి తలుపు ముంద నిలబడి కోపంగా చూస్తూ ఏ కావ్య ఎక్కడికి పోయి వస్తున్నావే నాన్న నేను అసలే కోపం మీద ఉన్నాను అమ్మనేమనుకో ఏం మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్లి పడుకో అని కీర్తి పిచ్చుక అంటుంటే కావ్య పిచుక తలుపు తెరిచింది ఆకాష్ కాకి లోపలికొచ్చి మంచంలో పడుకుంది కీర్తి పిచ్చుక దీపం వెలుగులో చదువుకోలేక ఇబ్బంది చూస్తుంది కావ్య పిచుక తనకి తన సర్ది చెప్పుకొని పక్కనే ఉన్న కరెంట్ పోల్ కు దొంగతనంగా కరెంట్ వైర్లని పెడుతుంది అంతే కావ్యపిచుకింట్లో కరెంట్ వెలుగుతుంది అది చూసి కీర్తి పిచ్చుక సంతోషపడుతుంది ఓ మంచి పని కోసం ఇలా కరెంటు దొంగతనం చేయడం ఏ మాత్రం తప్పు కాదులే తల్లి నువ్వు చదువుకో ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను అని తల్లి కావ్య పిచుక భరోసా ఇవ్వడంతో కీర్తి పిచ్చుక ఫుల్ ఖుషిగా బాగా చదువుకుంటుంది అలా రోజులు గడుస్తూ ఉంటాయి పగలు మొత్తం కరెంటు వైర్లు తీసేసి రాత్రిపూట మాత్రం పక్కనే ఉన్న కరెంట్ పోల్ కు వైర్లు పెడుతూ ఉండేది ఇదంతా లైట్ మెన్ గా పనిచేస్తున్నా వాసుకొంగ కావ్య పిచుక భయపడుతుంది భయపడ కావ్య నేనెవ్వరికి చెప్పను నువ్వు కరెంటు దొంగతనం చేసింది ఓ మంచి పని కోసమే అని నాకు తెలుసు నీ కూతురు భవిష్యత్తు అర్థం చేసుకునేందుకు చాలా సంతోషం వాసు ఎంతోమంది నెలల కొద్దీ కరెంటు బిల్లు కట్టకుండా అలాగే వాడుతున్నవారు చాలామంది ఉన్నారు వాళ్లకు కరెంటు కట్టింగ్స్ ఉండవు ఒక నెల కట్టనందుకు మీ కట్టయింది నో ప్రాబ్లం కానీ తప్పు బిల్లు కట్టుకోండి అని చెప్పి వాసు కొంగు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రెండు రోజుల్లో కావ్య పిచ్చుక కరెంటు బిల్ కట్టేస్తుంది కాకి లెమన్ మోమోస్ వ్యాపారం చీకటి పడింది ఇంట్లోని మంచం మీద కూర్చొని డబ్బులు లెక్కబెడుతున్న భర్త ఆకాష్ కాకి దగ్గరికి వచ్చింది భార్య మాలిని పిచిక మాలిని పిల్లలు పడుకున్నారా పడుకున్నారండి నేను పదే పదే అడుగుతున్నానని కోపం తెచ్చుకోకండి లేదు మాలిని నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు రాదు కూడా అయినా నువ్వు అడుగుతున్నది మన కూతురు గురించే కదా ఆ మాత్రం నేను అర్థం చేసుకున్న చెప్పు మాలిని అయ్యో మీరు అర్థం చేసుకోరని కాదండి నా బాధ తల్లిగా నేను పడుతున్న బాధ కంటే తండ్రిగా మీరు పడుతున్న మనోవేదన ఎక్కువ ఆ మాత్రం నేనర్థం చేసుకోన చెప్పండి నువ్వు నన్ను నేను నిన్ను ఇలా ఒకరినొకరు అర్థం చేసుకున్నంత మాత్రాన మనకు వచ్చిన ఆపత్ తీరిపోదు కదా మళ్ళీ నిజమేనండి కానీ మనం చేయాల్సిన ప్రయత్నం మొత్తం చేశాం కదా ఇక దేవుడి మీద భారం వేయాల్సిందే రోజు రోజుకు మోమోస్ వ్యాపారం కూడా తగ్గిపోతోంది దాంతో ఆదాయం కూడా అంతంత మాత్రమే వస్తోంది మాలిని మరి ఏం చేద్దామండి చూస్తూ చూస్తూ కూతుర్ని చంపుకోలేం కదా అంత మాట అనుకు మాలిని ఎలాగైనా కూతుర్ని కాపాడుకుందాం అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తన దగ్గర ఉన్న డబ్బును మాలిని పిచ్చుకకిస్తాడు మాలిని పిచ్చుక ఆ డబ్బుల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్లిపోతుంది ఆకాష్ కాకి అలా బాధపడుతూ వడ్డీ వ్యాపారం చేసే సురేష్ గ్రద దగ్గరికి రేపు వెళ్ళి కలవాలి వడ్డీ ఎలా నడుస్తుందో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు మరుసటి రోజున ఆకాష్ కాకి వడ్డీ వ్యాపారం చేసే సురేష్ గ్రద దగ్గరికి వచ్చాడు ఏమిట్రా ఆకాష్ కాకి దారి తప్పి వచ్చావా మరొక దారి లేక వచ్చాను సో ఇప్పుడు నీకున్నది నా ఇంటి ఒక్కటేనన్నమాట నిన్ను ఆదుకునేది నేనొక్కడే అన్నమాట ఎంత కావాలి రెండు లక్షలు అంత పెద్ద మొత్తంలో అయితే తాకట్టుకి ఏం పెడతావు పెట్టడానికి ఏముంది నా దగ్గర ఆ పాత ఇల్లు చేసుకుంటున్న మోమోస్ బండి ఈ రెండే ఉన్నాయి ఆ రెండిటికి అంత డబ్బు రాదు ఆ రెండు పెట్టుకుని లక్ష రూపాయలు ఇస్తాను కుదరదు నాకు రెండు లక్షలు కావాలి నా దగ్గర ఉన్న రెండు నువ్వు పెట్టుకొని లక్ష రూపాయలు ఇస్తే మరొక లక్ష రూపాయల కోసం ఎక్కడికి పోవాలి నేను నీకు వీలైతే రెండు పెట్టుకుని రెండు లక్షలు ఇవ్వు లేదంటే లేదు వడ్డీ వ్యాపారంలో నువ్వు నిర్మోహమటంగా ఉన్నావు నేను అలాగే ఉంటాను చెబుతాను విను ఆ రెండింటికి రెండు లక్షలు రావు నేనంత డబ్బును ఇవ్వను అని చెప్పగానే ఆకాష్ కాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇంట్లో కూతురు కీర్తి పిచ్చుకకి టానిక్ తాపిస్తూ ఉంటుంది మాలిని పిచ్చుక మమ్మీ ఈ టానిక్ చాలా చేదుగా ఉంది ఇది నేను తాగలేకపోతున్నాను అలా అంటే ఎలా తల్లి నీకు వచ్చిన జ్వరం తగ్గాలంటే నువ్వు చేదుగా ఉన్న ఈ టానిక్ని మూడుసార్లు తాగాలి అప్పుడే నీకు వచ్చిన జ్వరం తగ్గిపోతుంది మళ్ళీ నువ్వు నీ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళొచ్చు అని చెప్పగానే కీర్తి పిచ్చుక సంతోషంగా చేదుగా ఉన్న టానిక్ తాగేసింది ఇంతలో ఆకాష్ కాకి వాళ్ళ దగ్గరికి వచ్చింది డాడీ నేను చేదుగా ఉన్న టానిక్ని కూడా తాగేశాను గుడ్ తల్లి నా కూతురు అంటే అలా ఉంటుంది సరే డాడీ నేను అలా ఆడుకొని వస్తాను ఓకే తల్లి జాగ్రత్తగా ఆడుకో ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఇంటికి వచ్చాయి అని చెప్పగానే కూతురు కీర్తి పిచ్చిక అక్కడి నుంచి ఆడుకోవడానికి వెళ్ళింది ఏమండి మీరు వెళ్ళిన పని ఏమైంది తాకట్టు లేకుండా అంత పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వడం కుదరదని చెప్పేశాడు మాలిని అందుకే ఏమాత్రం ఆశ పెట్టకుండా అక్కడి నుంచి స్నేహితుల దగ్గరికి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాను అడిగాను ఎవరు సహాయం చేయలేమని చెప్పారు మరి ఏం చేద్దామని అనుకుంటున్నారు వాళ్ళని వీళ్ళని నమ్ముకోవడం కాదు మాలని మన కష్టాన్ని నమ్ముకుందామని అనుకుంటున్నాను అర్థం కాలేదండి కొత్తగా ఆలోచించి మోమోస్ బిజినెస్ను మొదలు పెడతాను ఆ బిజినెస్ మనకు సంపాదించి పెడుతుంది మన కూతుర్ని కాపాడుతుంది మీరెలా చేసినా నేను అట్టు చెప్పను బరువు బాధ్యత రెండూ మీకు తెలుసు మీరేం చేసినా నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది నేను చేయాల్సిన పనులు ఏమైనా ఉంటే చెప్పండి నేను చేస్తాను తప్పకుండా మాలిని అని చెప్పి మరుసటి రోజు నుంచి ఒక చోట లెమన్ మోమోస్ అని పండి పెట్టుకుంటుంది ఆకాష్ కాకి వెరైటీ ఫుడ్ అంటే ఎవరికి ఇష్టం ఉంటే చెప్పండి అందరికీ ఇష్టమే దాంతో ఆకాష్ కాకి తనకు వచ్చిన లెమన్ మోమోస్ వ్యాపారాన్ని మొదలుపెట్టాడు లెమన్ మోమోస్ టేస్ట్ చేయాలని వస్తూ ఉంటాయి తినేసి బాగున్నాయని డబ్బులు ఇచ్చేసి వెళ్తూ ఉంటాయి ఆ డబ్బుల్ని ఏమాత్రం ఖర్చు పెట్టకుండా దాచి పెడుతూ ఉంటారు కొన్నాళ్ళకు రెండు లక్షల రూపాయలతో కూతురు కీర్తి పిచ్చుకొని తీసుకొని హాస్పిటల్కి వెళ్లిపోయాడు భయపడాల్సిన పని లేదు ఆపరేషన్ సక్సెస్ అవుతుంది మీ అమ్మాయి మళ్ళీ మామూలు మనిషి అవుతుంది అని చెప్పగానే ఆకాష్ కాకి ఆనందం అంతా ఇంత కాదు ఆ మాట వినగానే మాల్ని ఇప్పుడు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటోంది ఇంతకాలం పడిన టెన్షన్ మొత్తం పోయింది కష్టం వృధా కాలేదు దేవుడున్నాడు ఏదో ఒక రూపంలో మన దగ్గరకొచ్చి సహాయం చేస్తాడు ఆపదల నుంచి బయటకు పడేస్తాడు అని చెప్పగానే ఆకాష్ కాకి నిజమనిపిస్తుంది ఇక ఆ రోజు నుంచి లెమన్ మోమోస్ అమ్ముతూ ఆకాష్ కాకి సంపాదిస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు రౌడీగా చెప్పుకునే సురేష్ గ్రద్దకి ఆ రోజు ఎలాంటి సెటిల్మెంట్స్ లేకపోవడంతో తన అసిస్టెంట్ చక్రం కొంగతో తన ఇంట్లో కూర్చొని చికెన్ తింటూ ఉంటుంది అన్నా ఈరోజు మనకు ఎలాంటి సెటిల్మెంట్స్ లేవు తిన్న తర్వాత ఏం చేద్దామన్నా నా చెల్బుల్ మాల్ని పిచ్చుకుంది కదరా తన దగ్గరికి వెళ్దాం అన్నా మాల్ని పిచ్చుకుని మర్చిపోలేదా అంత తేలిగ్గా మర్చిపోవడానికి నేను మాలిని పిచ్చుకును ఆశపడలేదురా తనని మనసారా ప్రేమించాను కాని నువ్వు ఆ ప్రేమను మాలిని పిచ్చుకతో చెప్పకుండా నీలో నువ్వే దాచుకుంటే మాలిని పిచ్చుకు వదినకి ఎలా అర్థమవుతుందన్నా పేర్చోడెవరా నువ్వు తనే ప్రాణంగా బతికిన నేను నాలో ఉన్న ప్రేమని తనకి చెప్పకుండా ఎలా ఉంటానని అనుకున్నావురా ఏమిటి నువ్వు ప్రేమిస్తున్న విషయం మాలిని పిచ్చుకు వదినకి చెప్పావా ఎప్పుడు చెప్పావు అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను నీకు తెలియకుండా చాలాసార్లు మాలిని పిచ్చుక దగ్గరికి వెళ్ళాను కలిశాను నా ప్రేమ సంగతి చెప్పాను పెళ్లి చేసుకుని భార్యగా అపురూపంగా చూసుకుంటానని ప్రమాణం కూడా చేశాను అయినా మాలిని పిచ్చుకు వదిన ఒప్పుకోలేదా అన్నా లేదురా ఒప్పుకోలేదు ఒప్పించడానికి చాలా ప్రయత్నం చేశాను తనతో నా ఇంటికి రా నిన్ను మహారాణిలా చూసుకుంటానని ఎంత చెప్పినా వినలేదు చేతులు పట్టుకుని బతిమాలాను గడ్డం పట్టుకుని వేడుకున్నాను చివరకు కాళ్ళు కూడా పట్టుకుని ప్రాధాయపడ్డాను అయినా ఒప్పుకోలేదా నీకు నిజంగానే దిమాక్ లేదురా పెళ్లి కొప్పుకుంటే ఈ ఇంట్లో మాలిని ఉండేది కదా నీ చేతి దిక్కుమాలిన ఈ వంటకు బదులు రుచికరమైన తన చేతి వంట తింటూ ఉంటే కదా నీతో ఇలా మాట్లాడుతూ టైం వేస్ట్ చేసేవాణ్ణి కాదు కదా నువ్వు అంటుంటే నాకు దిమాక్ లేదన్నది నిజమే అనిపిస్తుందన్నా సంతోషం కనీసం రేపటి నుంచైనా ఉప్పు కారం వేసి వండటం నేర్చుకో నా మాలిని ఎంత అద్భుతంగా చేస్తుందోరా గడిచిన గతం చేసిన గాయాన్ని మళ్ళీ ఎందుకు గుర్తు చేసుకుంటామన్నా అది గాయం కాదురా మర్చిపోకుండా ఉండటానికి నా మాలిని పిచుక చేసిన అందమైన మచ్చ ఏదేమైనా ప్రాణంగా ప్రేమించి నిన్ను వదులుకోవడం తన దురదృష్టం అందుకే కాళ్ళు లేని మొగుడు కాకితో కష్టాలు పడుతూ జీవనం సాగిస్తూ ఉంటుంది సరేలేరా మనం మాలిని పిచ్చుక దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి చక్రం కొంగతో కలిసి తన ఇంటి నుంచి సురేష్ గ్రద్ద బయలుదేరుతుంది చెక్క కాళ్ళను తీసుకుని ఇంటివైపు వెళ్తున్న మాలి ఈ చెక్క కాళ్ళ కోసం అప్పుడెప్పుడో వచ్చాను ఇంటి దగ్గర కాళ్ళు లేని భర్త ఆకాష్ కాకి ఎలా ఉన్నాడో ఏమో చూసుకోవడానికి రమ్మని అత్తయ్య పిచ్చుకకి ఎంత చెప్పినా వాడు కాళ్ళు పోగొట్టుకున్నప్పుడే నా దృష్టిలో చనిపోయాడు వాడికి మాకు ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పేసింది ఇప్పుడు నేనే నా భర్త కన్ని అని మాల్య పిచ్చుక మరింత వేగంగా తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది ఇంతలో సురేష్ గ్రద్ద చక్రం కొంగ కలిసి కాళ్ళులేని ఆకాష్ కాకి ఇంటికి వచ్చాయి కాళ్ళులేని ఆకాష్ కాకి మంచం మీద దుప్పటి కప్పుకొని పడుకొని బాధపడుతూ వచ్చావరా నువ్వు ప్రేమించిన మాల్ని పిచ్చుకొని నేను పెళ్లి చేసుకున్నందుకు కోపం తెచ్చుకొని ఒక వర్షం రోజున ఒంటరిగా నా దగ్గరకు వచ్చి నా రెండు కాళ్ళని నరికేశావు అని ఆకాష్ కాకి అనగానే చక్రం కొంగ ఆశ్చర్యంగా చూస్తుంది అప్పుడు ఇప్పుడు నేను నిన్ను బతిమాలుకుంటూనే ఉన్నాను కాళ్ళు లేకుండా నేను నా భార్య మాలినికి భారంగా బతకలేను నన్ను చంపే నువ్వు నా కాళ్ళు నరికిన విషయం నా భార్య మాలిని పిచ్చుకకు ఎప్పటికీ తెలియదు తెలిసినా ఏం చేస్తుందిరా నా భర్త కాళ్ళు లేకుండా చేసింది నువ్వా అని ఆవేశంగా నా దగ్గరకొచ్చి నా రెండు జంపల మీద కొడుతుంది అంతే కదా అని సురేష్ క్రత అంటుండగా చెక్క కాళ్ళు పట్టుకుని మాలిని పిచ్చుక తన ఇంటికి వచ్చింది కిటికీ దగ్గర నిలబడి సురేష్ క్రద్ద చక్రం కొంగ కాళ్ళు లేని తన భర్త ఆకాష్ కాకితో ఏం మాట్లాడుతున్నారో వింటోంది నువ్వు నా కాళ్ళు నరికి నా భార్య లేని సమయంలో ఇంటికి వచ్చి నన్ను ఇలా బాధ పెట్టడం నరకం చూపించడం నీకు ఏమాత్రం తగదు అని చెప్పగానే మాలిబిచ్చుక ఆశ్చర్యపోతుంది తనలో తను నా భర్త కాలు తీసేసింది నన్ను ప్రేమించిన సురేష్ గ్రద్ద మరి విషయం ఇంతకాలం నా భర్త నాతో ఎందుకు చెప్పలేదు ఇప్పుడే సురేష్ గ్రద్ద పని చెబుతాను అని అనుకుని చెక్క కాళ్ళు తీసుకుని ఇంట్లోకి వచ్చింది సురేష్ గ్రద్దా చక్రం కొంగ మాలిబిచ్చుకను చూసి ఇంట్లో నుంచి పారిపోతాయి అదేమిటండి నన్ను చూసి ఇద్దరు అలా పారిపోతున్నారు దొంగతనం చేయడానికి వచ్చారు నువ్వు ఇంట్లోకి రాగానే పారిపోయారు సర్లేండి మీకోసం ఇదిగో ఈ చెక్క కాళ్ళు తీసుకొచ్చాను వేస్తానులేండి అని చెప్పగానే ఆకాష్ కాకి సంతోషపడుతుంది చక్రం నొప్పిగా ఉన్నాయి బాధపడకండి అవి మాయా కాళ్ళు నొప్పిగా అనిపించినట్టే ఉంటుంది నొప్పి నొప్పిరాదు చాలా బలంతో ఉంటాయి కొంచెం అటు ఇటు నడవండి అని చెప్పగానే ఆకాష్ కాకి చెక్క కాళ్లతో నెమ్మదిగా అటు ఇటు నడుస్తూ ఉంటుంది నొప్పి లేకుండా అవుతుంది నిజంగానే ఇవి మాయా కాళ్ళు మల్ని ఏ విధమైన నొప్పి లేదు సరే పదండి అలా బయటకు వెళ్దాం అని చెప్పి చెక్క కాళ్ళున్న భర్త ఆకాష్ కాకిని తీసుకొని ఆకాశంలో ఎగురుతూ సురేష్ గ్రద ఇంటికి తీసుకొని వెళ్తుంది ఇదేంటి మాలని పిచ్చుక వీడింటికి తీసుకొచ్చా అని అంటుండగా సురేష్ గత చక్రం కొంగ ఆ నుంచి బయటకు వస్తాయి ప్రేమంటే ప్రేమని పంచడం సురేష్ నీలాగా అమ్మాయి భర్త కాళ్ళని నరికేయడం కాదు ఇప్పుడు నా భర్త కాళ్లతో నువ్వు ఫైట్ చేయి చూద్దాం నువ్వు గెలుస్తావా నా భర్త గెలుస్తాడో అంటే నీకు నిజం తెలిసిపోయిందా మాలనే తెలిసింది చెయ్యి నా భర్తతో ఫైట్ చేసి ఓడించు నేనే నీ దగ్గరకు వస్తాను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పగానే సురేష్ క్రతకు ఎక్కడలేని సంతోషం వేస్తుంది ఆకాష్ కాకి మీదకు దూకుతాడు అంతే ఆకాష్ కాకి తన మాయా క్రత ఓడిపోయానని బతిమాలతుంది ఆకాష్ భర్త కాకిని తీసుకొని సంతోషంగా తన ఇంటికి వస్తుంది మాలిని పిచుక ఎంతో సంబరంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది ఒక అడవిలో కావేరి అనే ఒక తల్లి కాకి ఉండేది కూలి పనులకు వెళ్తూ తన కూతురు రమ్యకాకిని చదివిస్తూ ఉండేది ఇప్పుడు రమ్యకాకి పదో తరగతి చదువుతోంది రమ్యకాకి చాలా మంచిది తనతో పాటు పిచుక పావురం కొంగ చిలుక గ్రద్ద కూడా పదవ తరగతి చదువుతుంటాయి ఒకరోజున ఒక చెట్టు కొమ్మ మీద దిగులుగా ఉన్న చిలుక దగ్గరకొచ్చింది రమ్యకాకి ఏమైంది చిలుక ఎందుకంతలా బాధపడుతున్నావు బాధపడకుండా ఏం చెయ్యనే రమ్యకాకి నా బతుకు గురించి నీకు తెలుసు కదా సవతి తల్లి సాధింపులతో సాగుతూ ఉంటుంది అర్థమైంది ఫీజు కట్టలేదు కదా అవునే దానికి అంతలా బాధపడటం ఎందుకు చెప్పు స్నేహితురాలని నేనున్నాను కదా ఇదిగో ఈ డబ్బులు తీసుకొని రేపు స్కూల్లోని ఫీజు కట్టయ్యవే అని చెప్పి రమ్యకాకి డబ్బులిస్తుంది చిలుకు సంతోషపడుతూ రమ్యకాకి మంచితనాన్ని అర్థం చేసుకుంది డబ్బులు తీసుకొని రమ్యకాకి నీకొక మాట చెప్పనా చెప్పవే నీలో ఎంత మంచితనం ఉందో అంతే కోపం కూడా ఉంది అది తగ్గించుకుంటే అన్ని పక్షులు నీతో సరదాగా ఉంటాయి సంతోషంగా ఉంటాయి ఏమంటావు తగ్గించుకోవాలనే నేను అనుకుంటున్నాను చిలుక కానీ ఎలా అన్నది అర్థం కావడం లేదు కానీ తగ్గించుకునే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రమ్యకాకి రోజులు గడుస్తున్న కొద్దీ రమ్యకాకి కోపం గురించి తెలిసిన తోటి పక్షులు మాట్లాడకుండా ఉండేటివి కలిసి వెళ్ళేటివి కావు కలిసి తినేటివి కావు రమ్యకాకి దగ్గరికి వెళితే అవి దూరం వెళ్లేటివి దాంతో ఇంట్లో ఒక రోజున బాధపడుతూ ఉండటం తల్లి కావేరికాకి చూసింది ఏమైందే ఎందుకు బాధపడుతున్నావు బాధపడకుండా ఎలా ఉండమంటావమ్మా నా స్నేహితులు ఎవరూ నాతో మాట్లాడటం లేదు కలిసి ఉండటం లేదు తినడం లేదు ఆడటం లేదు నన్ను చూడగానే దూరంగా వెళ్ళిపోతున్నారు మరి నీకు వస్తున్న కోపం అలాంటి తల్లి కోపాన్ని తగ్గించుకుంటే అందరూ నీతో స్నేహంగా ఉంటారు అందరికీ నా కోపమే కనబడుతుంది కానీ నేను చేస్తున్న సహాయం కనపడటం లేదు ఆ సహాయం వెనుక ఉన్న మంచితనం కనపడటం లేదు కనపడు తల్లి నీకున్న కోపం నీలోని మంచితనాన్ని కప్పేస్తుంది అప్పుడు అందరికీ నీ కోపమే కనపడుతుంది కానీ నీ మంచితనం గుర్తుకురాదు ఎవరూ గుర్తు చేసుకోరు కూడా కోపం తగ్గించుకోవాలంటే ఏం చేయాలమ్మా నేను చెప్పినట్టు తల్లి కోపం తగ్గిపోతుంది నీ ప్రవర్తనలో మార్పొస్తుంది చెప్పమ్మా ఏం చేస్తే నా కోపం తగ్గుతుందో అదే చేస్తాను ఇలా చూడమ్మా నీకెప్పుడైతే కోపం వస్తుందో అప్పుడు నువ్వు ఏ పక్షిని తిట్టకుండా కొట్టకుండా ఎలాంటి గొడవ పెట్టుకోకుండా మన ఇంటికి వచ్చి కిటికీ తలుపుకి ఒక మేకుని కొట్టు అలా కొడితే కోపం పోతుందా అమ్మా పోతుంది తల్లి నేను అమ్మని కదా నీ మంచి కోసమే చెబుతున్నాను అయితే నువ్వు చెప్పినట్టు చేస్తానమ్మా అని చెప్పి రమ్యకాకి ఆ రోజు నుంచి తనకి కోపం వచ్చినప్పుడల్లా ఆవేశంగా ఇంటికి వచ్చి కిటికీ తలుపుకు మేకులు కొట్టడం మొదలుపెట్టింది కొన్ని రోజులకి ఆ మేకులతో కిటికీ తలుపంతా నిండిపోయి అందవిహీనంగా కనిపించసాగింది అది చూసి తల్లికాకి రమ్యకాకిని పిలిచి ఆ తలుపు చూపించి చూశావా రమ్య నువ్వు కొట్టిన ఈ మేకులతో ఈ కిటికీ తలుపు చూడ్డానికి ఎంత అందవిహీనంగా తయారైందో కదా ఇలాగే నువ్వు ఎదుటివారు కూడా నిన్ను ఇంతే అసహ్యంగా చూడ్డం మొదలుపెట్టారు అని చెప్పగానే రమ్యకాకి తన స్నేహితులైన పిచుక చిలుక పావురం గ్రద్ద కొంగ ఏవి మాట్లాడకుండా వెళ్ళడం చూసి చూడనట్టుగా పరిగెత్తడం లాంటివి చేయడం గుర్తుకొచ్చాయి నువ్వు చెప్పింది నాకు అర్థమైందమ్మా నన్ను నేను ఖచ్చితంగా మార్చుకుంటాను అలాగే నా కోపాన్ని నిగ్రహించుకోవడానికి ప్రయత్నిస్తాను అని చెబుతుంది తల్లికాకి సంతోషపడుతూ రమ్య నువ్వు కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారీ ఒక్కొక్కటి చెప్పున ఈ కిటికీ తలుపు నుండి మేకులను తీసివేస్తూ ఉండమ్మా అలాగేనమ్మా అని మరుసటి రోజునుంచి తల్లికాకి చెప్పినట్టుగా రమ్యకాకి తన కోపాన్ని నిగ్రహించుకున్న ప్రతిసారీ కిటికీ తలుపు నుండి ఒక మేకును తీసివేయడం ప్రారంభించింది తను మేకులను తొలగించిన ప్రతిచోటా తలుపుపైన ఆ మేరకు చిన్న చిన్న చిల్లులు పడ్డం గమనించింది రోజులు గడుస్తున్న కొద్దీ రమ్యకాకి కోపం తగ్గి మేకులన్నిటినీ తీసివేసినా కూడా వాటి రంధ్రాలు మాత్రం కిటికీ నిండా మిగిలిపోతాయి అప్పుడు తలుపు చూడ్డానికి చాలా అందవిహీనంగా కనిపిస్తుంది రమ్యకాకి ఆ కిటికీ తలుపును అదోలా చూస్తుండగా తల్లికాకి వచ్చింది చూడు ఎదుటి వాళ్ళపై నువ్వు కోపం చూపినప్పుడు వాళ్ల మనసులో నువ్వు ఒక మేకును కొట్టినట్టు ఆ తరువాత చెప్పే ప్రతి క్షమాపణ కొట్టిన మేకును లాంటిది నువ్వు ఎంత నిజాయితీగా శ్రద్ధగా మేకును తీసినా ఎదుటివాళి మనస్సుపైన ఇలాంటి మచ్చ మిగిలిపోతుంది కాబట్టి ఎవ్వర్నీ అనవసరంగా కోపగించుకోకూడదు అని చెప్పిన తల్లికాకి మాటల్లోని నిజాన్ని గ్రహించిన రమ్యకాకి తన తప్పును అర్థం చేసుకొని మరెప్పుడూ ఇతర పక్షుల మీద కోపాన్ని ప్రదర్శించలేదు చూడండి ఫ్రెండ్స్ ఈరోజు మన కోపం మనల్ని ఎంత అందవిహీనంగా మారుస్తుందో అలాగే తన కోపమే తన శత్రువు అనే విషయాన్ని కూడా నేను తెలుసుకున్నాను మీరు తెలుసుకొని కోపాన్ని విడిచి నవ్వుతూ జీవించండని ఈ కథ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను అలా నవ్వుతూ సంతోషంగా జీవిస్తున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి ధన్యవాదాలు అని చెప్పి ఆ రోజు నుంచి రమ్యకాకి నవ్వుతూ జీవించడం మొదలుపెట్టింది